తెలంగాణ మటన్ కర్రీ జొన్న రొట్టె, పొట్టేలు పాయా షోర్వా, మటన్ కీమా గర్జలు, ఎల్లిపాయ కారం రొయ్యలు, ఇట్లాంటి రచ్చ తెలంగాణ ఫుడ్ తినాలంటే ఇడికి రావోయ్. అమ్మమ్మ నాయనమ్మల్ని యాదికి చేసే ఊరు వంటకాలు ఈడ శానా ఉన్నాయి, మంచి మోడర్న్ టచ్ తోని. తొలుత తెలంగాణ పొట్టేలు పాయా షోర్వాతోని షురూ చేసిన. కాళ్ళ బొక్కల్ని నిదానంగా ఉడికిచ్చిరు. తాగుతుంటే గొంతు గరమైంది, పానం ఆగమాగమైంది. ఇండ్లకు చిట్టి ఇడ్లీలు ఇచ్చిరు, అద్దుకొని తింటే సలికి గోలి వేసినట్టున్నది. పొద్దూకంగానే పొలం కాడికి పోయి వచ్చిన నాయనమ్మ సొరకాయతోని గారెలేసి అంచుకు టమాటో తొక్కేసి తినబెడుతుండే. గది యాదికొచ్చింది ఈడ సొరకాయ గారెలు తింటుంటే. వెజ్ స్టార్టర్ల బచ్చల కూర షమి కబాబ్ అని ఉన్నది, గది కూడా గమ్మత్తుగున్నది. ఇంకా తాళ్ళల్లో కూర్చొని తాత కళ్ళు తాగుతుంటే పక్కలనే కూర్చొని అమ్మమ్మ పంపిన మటన్ కీమా గర్జలు మంచిగా లాగిస్తుంటి. అది యాదికొచ్చింది ఈడ మటన్ కీమా గర్జలు తింటుంటే. ఇక తెలంగాణ స్పెషల్ ఎల్లిపాయ కారాన్ని రొయ్యలతోని కలిపి జర్రంత మోడర్న్ టచ్ ఇచ్చి చేసిండ్రు. ఈ చలికాలానికి సరైన స్టార్టర్ అనిపించింది. పండుగ పూట మటన్ షోర్వాల జొన్న రొట్టెలు నానబెట్టి తింటుంటే యమకమ్మ ఉండేది. ఇప్పుడు అది శానా మిస్ అవుతున్నాం. కానీ తెలంగాణ మటన్ కర్రీ జొన్న రొట్టె ఈడ తింటుంటే ఆ మజా మళ్ళొచ్చింది. ఈడ కుండలొండిన నాటుకోడి బిర్యానీ ఉంది. హైదరాబాద్ లా కాదు, తెలంగాణలోనే వన్ ఆఫ్ the best కుండ బిర్యానీ, మస్ట్ ట్రై. ఫైనల్ గా భక్షాలు విత్ బెల్లం ఐస్ క్రీమ్ తోని తినుడు తృప్తిగా ముగిచ్చిన. తిన్న అన్ని కూడా ప్రీమియం గా హైజీన్ గా ఉన్నాయి. ఓపెన్ కిచెన్ లకెళ్ళి ఏం చేస్తారో అన్ని కనబడుతూనే ఉన్నాయి. మర్చిపోతున్న తెలంగాణ ఊరి రుచులు తినాలంటే కొత్తపేటలున్న రాబోయి తెలంగాణ కిచెన్ కి పోవుడు మాత్రం అస్సలు మర్చిపోకూరి. అడ్రస్ కావాలంటే గూగుల్ మ్యాప్స్ లా రాబోయి తెలంగాణ కిచెన్ అని సెర్చ్ చేయరి, సందులలో తిప్పకుండా చక్కగా తీసుకుపోతుంది.
चलो फिर मिलेंगे, बाय।